Hello friends, welcome to AHT times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే ప్రారంభమైంది. అయితే ఈ బంద్ కారణం మనకు స్కూళ్ళు, కాలేజీలు, బస్సులు, షాపులు ఇవన్నీ మూసివేయబోతున్నారు. అలాగే స్కూళ్ళకు సంబంధించి ఆల్మోస్ట్ ఏంటంటే 3 రోజుల వరకు అయితే సెలవులు కూడా అయితే ప్రకటించారు. అయితే ఈ సెలవులు ఎందుకు ప్రకటించారు, ఎప్పుడెప్పుడు ఉంటాయి, ఎప్పుడు మనకు మళ్ళీ స్కూళ్ళు కాలేజీలు రీఓపెన్ చేస్తారు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే బంద్ అయితే నిర్వహించారండి. అయితే ఈరోజు ఈ బంద్ అనేది ప్రారంభమైంది. 42% రిజర్వేషన్ల సాధన కోసం బీసీ సంక్షేమ సంఘాలు రాష్ట్ర బంద్ అయితే ప్రకటించారు. 4 గంటల నుండే ఈ బంద్ అనేది అమలైందని చెప్పేసి చెబుతున్నారు. బీసీ సంఘాలు ఆర్టీసీ డిపోల వద్ద ఎక్కడెక్కడ బస్సులు అడ్డుకుంటున్నారు. సాయంత్రం 5 గంటల వరకు బంద్ అనేది కొనసాగుతుందని చెప్పేసి అధికారిక కాంగ్రెస్ సహా ప్రతిపక్షాల మద్దతు తెలిపాయి. మెడికల్ షాపులు, అంబులెన్స్లు వంటి తదితర సేవలు మినహా ఏవి అందుబాటులో అయితే ఉండబోవు అని చెప్పేసి కూడా అయితే బంద్కు ప్రజలు సహకరించాలని చెప్పేసి కూడా నేతలు అయితే చెబుతున్నారు. సో ఇది ఇలా ఉంటే కనుక మనకు స్కూళ్ళు, కాలేజీలు, ఈ షాపులు అన్నీ మూసివేస్తారు. అయితే మనకు స్కూళ్ళు కూడా 3 రోజులు సెలవులు ప్రకటించారు. సో ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే ఈరోజు సెలవు అనేది మనకు ఈరోజు శనివారం కాబట్టి మనకు ఈరోజు బంద్ ద్వారా ఏంటంటే సెలవు అనేది ఉంటుంది. అలాగే మనకు రేపు ఆదివారం కాబట్టి మనకు సెలవు అనేది ఉంటుంది. సో సోమవారం మనకు దీపావళి సెలవులకు అయితే స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి సాఫ్ట్వేర్ ఉద్యోగులు వరుసగా 3 రోజుల హాలిడేస్ కూడా వచ్చాయి. సో మరి ఇలా లాంగ్ వీకెండ్ నేపథ్యంలో దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఈరోజు బంద్ అనేది స్టార్ట్ అయిందండి. అయితే విద్యార్థులకు 3 రోజులు సెలవులు అయితే ఉంటాయి. ఈ బంద్ అనేది మనకు ఓన్లీ ఈ రోజు అయితే ఉంటుంది. సో బీసీకి సంబంధించి బీసీ 45% రిజర్వేషన్కి సంబంధించి ఈ బంద్ అనేది చేస్తున్నట్టుగా ఇక్కడైతే చెబుతున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.